నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri guru యూట్యూబ్ ఛానల్ అండి. ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చి మన ప్లాట్ నెంబర్ వన్. మనము రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరవ తేదీ వేసినటువంటి ప్లాట్లు అయితే ప్రజెంట్ మనం అయితే ఉన్నామండి. ఇంకొక ఇరవై రోజుల్లో మనకి ఈ తోటలో హార్వెస్ట్ అనేది మనకు ఫస్ట్ హార్వెస్ట్ వస్తుందని మేము అనుకుంటున్నాము. మనం కొద్దిగా ఒక నెల నుండి సరిగ్గా ప్లాట్ల దగ్గర రాలేదు, కొద్దిగా హెల్త్ ఇష్యూలు ఉందని చెప్పి మనం ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాం కదండి. కొద్దిగా ఫెర్టిగేషన్ అనేది తగ్గింది. ప్రజెంట్ ఇప్పుడు ఫర్టిగేషన్ మేము ఇద్దామన్నా కానీ ఇచ్చే పరిస్థితిలో లేము. ఎందుకంటే మార్కెట్లో ఎరువుల యొక్క ధరలు లేదా వాటి అవైలబిలిటీ అనేది పూర్తిగా అతలాకుతలం అయిపోయింది అనమాట. ఎరువులు రేట్లు పెరిగిపోయాయి. అయినా కూడా అంత డబ్బు మనం వెచ్చించి ఆ ఎరువు తెచ్చుకోవాలనుకున్నా కానీ వాటి అవైలబిలిటీ అనేది దొరకట్లేదు అనమాట. ఎరువు అలా ఉంది పరిస్థితి. సో మొక్కకి అవసరమైనటువంటి యూరియా, ఫాస్ఫేట్, పొటాషియం ఈ
ఈ మూడు పోషకాలు మనకు పంట సమయంలో ప్రతి పది నుండి పదిహేను రోజులకి ఒక ట్రిప్ ఎకరాని భూమికి అయితే మొక్కకు సరిపడా అంతే అయితే ఇచ్చుకోవాల్సి ఉంటుందండి. ప్రజెంట్ మనకు స్టాక్ అవైలబిలిటీ అనుకోండి, లేదంటే ప్రోడక్ట్ యొక్క ప్రైజింగ్ అనేది మనకు ఎక్కువైపోయిందండి. సో దానికని చెప్పి ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చి ఇఫ్కో కంపెనీ వారిది Nanourea ప్లస్ అండి. ఇది ఒక six hundred five hundred M L pack వచ్చి మనకు ఈక్వల్ టు ఒక యాభై కేజీల యూరియా బస్తా అంటారు. సో ఇందులో మనకు సిక్స్టీన్ పర్సెంట్ నత్రజని అయితే లభిస్తుంది. సో ఒక ఎకరానికి రెండు వందల లీటర్ డ్రమ్ముకి ఒక nano urea half litre bottle plus ఇది వెసోల్ అని చెప్పి మనకు ర్యామ్సైడ్ క్రాప్స్ వాళ్ళది మనకు లిక్విడ్ పొటాషియం అండి. ఇందులో twenty five percent potassium plus sulphate వస్తుంది. సో ఇది వన్ లీటర్ బాటిల్ వచ్చి మనము ఎకరానికి అయితే ఇస్తున్నాము. ఈ రెండు మిక్స్ చేసి టూ హండ్రెడ్ లీటర్కి మనం అయితే ఇస్తున్నామండి. మరి ప్రైజింగ్ చూసుకున్నట్టయితే మనకు ఈ Nanourea అనేది one hundred and seventy five rupees అయితే పడింది ఒక హాఫ్ లీటర్ బాటిల్. ప్లస్ ఈ లిక్విడ్ పొటాషియం అనేది మనకు తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే పడిందండి. సో నేను ప్రీవియస్గా టెన్ డేస్ బ్యాక్ అయితే లిక్విడ్ యూరియాని ఇచ్చాను. మనకు కొద్దిగా డార్క్ గ్రీనిష్ అయితే మొక్కలు అయితే తిరుక్కున్నాయి. ఇప్పుడు మన ఫ్రూట్ సైజింగ్కి అలానే మనకు ఫోటోసింథసిస్ ప్రాసెస్ అనేది బాగా జరగాలని చెప్పి మనమైతే ఈ రెండు లిక్విడ్ యూరియా ప్లస్ పొటాషియం అయితే ఇవాళ అయితే డ్రిప్ అయితే ఇస్తున్నాము. మరి పై ఎరువులతో పోల్చుకుంటే వీటి యొక్క రవాణా అనేది మనకు కొద్దిగా సులువుగా ఉంటుంది. అలానే ధర అనేది కూడా కొద్దిగా హాఫ్ ప్రైస్ అనే చెప్పుకోవాలండి. కాకపోతే రిజల్ట్ అనేది కూడా ఎలా ఉంటుందో నేనైతే గమనిస్తున్నాను. లిక్విడ్ యూరియా అయితే నేను ప్రీవియస్గా వాడున్నాను. దాని యొక్క రిజల్ట్ అనేది ఇన్స్టాంట్గా వస్తుంది, అలానే ఇన్స్టాంట్గా పోతుంది. కంటిన్యూస్గా యూజ్ చేసుకుంటూ ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు. సో ఈ పొటాషియం రిజల్ట్ ఎలా ఉంటుందని చెప్పి నేనైతే ఇప్పుడు మన ప్లాట్ పైన అయితే యూజ్ చేస్తున్నానండి. ప్రీవియస్ ఒక థర్టీ డేస్ నుండి ప్లాట్ విజిట్లు లేదా మెయింటెనెన్స్ అయితే చాలా తగ్గిపోయాయి. నా పర్సనల్ ఇష్యూస్ అనుకోవచ్చు, లేదా నా హెల్త్ ఇష్యూస్ అని అనుకోవచ్చు. మరి నెల రోజుల నుండి సరిగ్గా టైం టు టైం వాటర్ ఇచ్చేవాళ్ళు లేక, మనం టైం టు టైం ఫెర్టిగేషన్ ఇవ్వలేక కొద్దిగా ఫ్రూట్ డ్రాపింగ్ అయితే జరిగింది. అలానే తోట పైన పండాకైతే రావడం జరిగిందండి. మనం త్వరగా కాయ కోతకు రావడానికి, మంచి సైజు రావడానికి, షైనింగ్ రావడానికి మొక్కకు కావాల్సినటువంటి మూడు ప్రథమ పోషకాలు ఈ ట్రిప్లో అయితే ఇస్తున్నాము. నెక్స్ట్ డోస్లో మనం మొక్కకు కావాల్సినటువంటి సూక్ష్మ పోషకాలను కూడా ఇస్తామండి. అంతా ఇప్పుడు కిలో కిలోన్నర సైజులో అయితే కాయ అయితే ఉంది. మా రైల్వే కోడూరు ప్రాంతంలో ఇప్పుడైతే ఒక టన్నుకి పద్నాలుగు వేల రూపాయలు అయితే బొప్పాయి ధర రైతుకైతే నడుస్తుందండి. మరి అనంతపురం, మదనపల్లి, పీలేరు ఇటువంటి ఏరియాలో పదిహేడు నుంచి పద్దెనిమిది రూపాయలు అయితే నడుస్తుందని మన సబ్స్క్రైబర్ రైతులు అయితే చెప్తుంటారు. మరి ప్రజెంట్ నేను వాడినటువంటి లిక్విడ్ యూరియా మరియు లిక్విడ్ పొటాషియం అనేది ఎవరన్నా రైతులకు కావాలన్నా కూడా మనమైతే ప్రోడక్ట్స్ అయితే పంపించగలుగుతామండి. అలానే నేను వీటి యొక్క రిజల్ట్స్ అనేవి ఎలా ఉన్నాయని చెప్పి ఒక టెన్ డేస్ తర్వాత మీకు ఒక వీడియో చేసి నా అనుభవాన్ని అయితే మీతో అయితే పంచుకుంటాను. నేను ప్రీవియస్గా యూరియాని అయితే యూజ్ చేశాను, రిజల్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంది. మరి పొటాషియం పని ఎలా పనితీరు ఎలా ఉందో కూడా నేను ఈసారి గమనించి మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. మరి ఇదైతే మన వీడియో అండి. మరి మన ప్లాట్ ఎలా ఉందని చెప్పి మీరు కమెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలానే మర్చిపోకుండా ఇటువంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన సమాచారం కోసం, అలానే నన్ను సపోర్ట్ చేయడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని ఆన్ చేసుకొని నోటిఫికేషన్ సెక్షన్లో ఆల్ అని యాక్టివేట్ చేసుకుని ఛానల్ని ఫాలో అవుతూ మరింత సమాచారాన్ని మీరు కూడా తెలుసుకుంటారని.